Good afternoon, welcome to BaddamsFarmFresh Shankarpally. This is by softwarefarmer baddambhaskarreddy. వర్షం పడ్డది ఈరోజు సడన్గా. అన్ని మేకలు అన్నీ లోపలికి తీసుకొచ్చేసాం ఫామ్లోకి. ఈరోజు మేకలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. కింద కోళ్ళు ఉన్నాయి. కోళ్ళు ఇట అన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి వర్షం పడ్డది కాబట్టి. ఇక్కడ మళ్ళా మన ఆవులు ఉన్నాయి. ఇక్కడ ఆవు పిల్లలు ఒక 12 దాకా ఉంటాయి ఇక్కడ. అవి మంచిగా గ్రేజ్ చేస్తున్నాయి. సో వర్షం పడ్డా ఏం పడకుండా ఆవులకి ఏం ఫరక్ పడదు. మేకల కోళ్ళకు మాత్రం వర్షంలో తడిస్తే మొత్తం ఖరాబ్ అయిపోతాయి అవి. చాలా బాగుంది మొత్తం గ్రీనరీ. యాక్చువల్ మేము అన్నిటికీ వాటర్ పడుతున్నాము గ్రాస్ అన్నిటికీ. వర్షం పడ్డది కాబట్టి మాకు ఒక 10 డేస్ దాకా, ఇంచుమించు 10 డేస్ దాకా, మళ్ళీ వర్షం పడకపోతే 10 డేస్ దాకా అయితే మేము మళ్ళీ నీళ్ళు పెట్టిన అవసరం లేదు. సో అదొకటి పని తప్పింది మాకు ఇప్పుడు మంచిగా. చాలా బాగా పడ్డది వర్షం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే దంచగొట్టింది. ఇంకొక 5 అంటే హాఫ్ అన్ అవర్ తర్వాత నుంచి ఇంకో 2 అవర్స్ నుంచి అయితే కొద్దిగా సన్నగా పడుతుంది. సో చాలా మంచిగా పడ్డది వర్షం ఇక.